Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. 105 రోజుల పాటు ఉత్కంఠ భరితంగా సాగిన BigBoss7 climax చేరుకుంది. ఇక మరికొద్ది సేపట్లో బిగ్ బాస్ విజేత ఎవరో తేలిపోనుంది. ఆదివారం రాత్రి గ్రాండ్ ఫినాలే నిర్వహించి టైటిల్ విజేతను ప్రకటించనున్నారు. మరి బిగ్ బాస్ విన్నర్ ఎవరు? ప్రధాన పోటీ ఎవరి మధ్య ఉండనుంది? ఫైనల్లో ప్రశాంత్ డబ్బులు తీసుకున్నాడా? రవితేజ కోసం అమర్ బిగ్ బాస్ టైటిల్ వదిలేశాడన్న విషయాలకు క్లారిటీ కాసేపట్లో రానుంది. అభిమానులు మాత్రం బిగ్ బాస్ ఫైనల్ కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఫైనల్లో ప్రధానంగా అమర్దీప్, పల్లవి ప్రశాంత్ మధ్య పోటీ ఉందని ఫ్యాన్స్ చెప్తుండటంతో ముందుగా అమర్దీప్ గురించి మాట్లాడుకుందాం. అమర్దీప్ మాస్ మహారాజా రవితేజకు వీరాభిమాని. డాన్స్ షో స్టేజ్ పై రవితేజ మేనరిజం దింపి మాస్ మహారాజాను ఇమిటేట్ చేసి ఆకట్టుకున్నాడు. అలాంటి రవితేజ BigBoss7 Telugu grand ఫినాల్లోకి తన ఈగల్ మూవీ ప్రమోషన్లో భాగంగా రాగానే అమర్దీప్ ఉప్పొంగిపోయాడు. రవితేజను చూసి అన్నా అంటూ ఆప్యాయంగా పలకరించాడు అమర్దీప్. ఈ సందర్భంగా అమర్దీప్ కు హోస్ట్ నాగార్జున ఓ ఆఫర్ ఇచ్చాడు. ఇప్పుడు Bigg Boss house gates open అవుతాయి, నువ్వు ఇప్పుడు స్టేజ్ మీదకు వస్తే రవితేజ సినిమాలో ఆయన పక్కన నటించే అవకాశం వస్తుందని నాగార్జున చెప్పాడు. కేవలం 7 సెకండ్స్ టైం మాత్రమే ఉందని నాగార్జున చెప్పాడు. నాగార్జున అలా చెప్పడంతో బిగ్ బాస్ గేట్ వైపు అమర్దీప్ పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. అయితే అమర్దీప్ రవితేజ పక్కన ఛాన్స్ కోసం బిగ్ బాస్ టైటిల్ ను వదులుకున్నాడా లేదా అన్నది కాసేపట్లో తేలనుంది. మరో ఫైనల్ కంటెస్ట్ పల్లవి ప్రశాంత్ కూడా డబ్బుల కోసం బిగ్ బాస్ టైటిల్ ను వదులుకునే అవకాశం ఉంటుందన్నారు విశ్లేషకులు. ఫైనల్లో గోల్డెన్ బాక్స్, డైమండ్ బాక్స్ ఆఫర్లను చివరి ఇద్దరి కంటెస్ట్లకు కల్పిస్తారు. ఇక వాటిలో సుమారు 20 నుంచి 25 లక్షల వరకు ఉంటాయి. మొత్తం ప్రైజ్ మనీలో సగం కంటే ఎక్కువ డబ్బులను ఆఫర్ చూపిస్తారు. ఎవరైనా వెళ్లిపోదామనుకుంటే వాటిని తీసుకుని వెళ్ళిపోవచ్చు అనేసి అంటారు. అయితే ఈ డబ్బులను ప్రశాంత్ తీసుకుంటాడు అని ప్రచారం జరుగుతుంది. ప్రశాంత్ డబ్బులు తీసుకోవడానికి ఒప్పుకోకపోయినా నాగార్జున అతనిని టెంప్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. 25 లక్షలు తీసుకుంటే నువ్వు కోరుకున్న రైతులకు ఉపయోగపడతాయని, ఆ డబ్బులతో వారికి సాయం చేయొచ్చని నాగార్జున చెబితే మాత్రం ప్రశాంత్ డబ్బులు తీసుకున్నా ఆశ్చర్యపోకర్లేదు. మరి ఏం జరుగుతుందో కాసేపట్లో తేలిపోనుంది.